తిరుపతి నగరంలో కొన్ని సంవత్సరాలుగా నగర ప్రజలకు, పిల్లలకు అందుబాటులో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇదే తరుణంలో శనివారం భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ను స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి మహానగరంలో భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ సంవత్సరం నూతనంగా కొన్ని రకరకాలైన రష్యా, కొలంబియా ఇక్కడి నుంచి కూడా జలకన్యలను రప్పించారు. అదేవిధంగా జల పుష్పాలు, మత్స్యక మత్స్యాలు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ అన్ని రకాలైన మన భారతదేశంలో ఏదైతే ఉన్నాయో పుణ్యక్షేత్రాలు అవన్నిటినీ కూడా ఇక్కడ ప్రదర్శించబడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ రాష్ట్రంలో మన తిరుపతి మహానగరములో, తిరుపతి జిల్లాలో మొత్తం అన్నిని ఉమ్మడి జిల్లాలో మొత్తం మంది కూడా ఈ తిరుపతి భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ను ఒకసారి సందర్శించండి. ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఓపెన్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున జరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని రకాలైన జైంట్ వీళ్ళు, మన దానికి సంబంధించినంగా మొత్తం అన్ని మొత్తం కూడా అన్ని ఆహ్లాదకరమైన పిల్లలకు ఎటు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఈ హాలిడేస్లో ఈ ఎగ్జిబిషన్ని సందర్శించేదానికి అనుకూలంగా ఉంది. ఎంటర్ అయితేనే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మన భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ అధినేత శ్రీనివాసులు గారు కల్పించారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అన్ని రకాలైన ఫుడ్ కోర్ట్లు, షాపింగ్ మాల్లు, కాంప్లెక్స్లలో తయారయ్యే వస్తువులు షాపులు కూడా ఇక్కడ పెట్టడం చాలా ఎగ్జిబిషన్కి వస్తే మనం ఏ కొనుక్కోవాలన్నా, ఏది తినుకో తినాలా తినుబండారాలు కూడా చేయాలన్నా చాలా సౌకర్యమైన వసతులు కల్పిస్తున్నారు. నేను ఒకటే భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ అధినేతను కలిసేది, ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగనీయకుండా ఈ ఫుడ్ కోర్ట్లో నాణ్యత పాటించాలని, ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, వచ్చే వినోదమైన వినోదాన్ని ఆహ్లాదపరిచే మన తిరుపతి నగర వాస్తవ్యులకు, జిల్లా వాస్తవ్యులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేయాలని ముఖ్యంగా ఇతన్ని కోరుకుంటూ ఈ యొక్క ఎగ్జిబిషన్ని దినదిన అభివృద్ధి చెందాలని, ఇది అరవై రోజులు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుంది.
ప్రింట్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గత ముప్పై ఏళ్ళుగా దిగ్విజయంగా నడుపుతున్నాము. దాంట్లో ప్రతి సంవత్సరం అమర్నాథ్ యాత్ర, వైష్ణవి యాత్ర, టైటానిక్, కేదార్నాథ్, తాజ్మహల్ ఇలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ముఖం ధరతో మా ఒక భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ని మా తిరుపతి వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు వాళ్ళు మాకు మంచిగా ఆశీర్వదించి మమ్మల్ని ఆశీర్వాదం చేస్తున్నారు, బాగా ఆదుకుంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఇండోనేషియా, రష్యా నుంచి పది మంది అమ్మాయిని తీసుకొచ్చి జలకన్య, జలకన్యుడు, scuba dive, under water tunnel, fish aquarium, మూడు వందల అడుగులు గేటు తయారు చేసి భారీ ఎత్తుగా వందకు పైగా స్టాల్స్ రెడీ చేసి ఫుడ్ కోర్టు, రకరకాల అమ్యూజ్మెంట్తో సహా ఈ సంవత్సరం మా తిరుపతి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీనివాసులు శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభించాము. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా మా ఎక్స్ఎమ్మెల్యే సుగుణమ్మ గారు, మా డిప్యూటీ మేయర్ ఆర్సి అన్నగారు.
ఏదైతే గత ముప్పై ఏళ్ళుగా తిరుపతి ప్రజల్ని, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరినీ చాలా ఆహ్లాదంగా అరలి అలరిస్తోందో, ఈరోజు చూసినట్టయితే ప్రత్యేకంగా జలకన్యలు ఉన్నారు. అలానే మెర్మైడ్ కాన్సెప్ట్లో తీసుకొని వచ్చారు. ఇది చాలా ఆహ్లాదంగా ఉంది. ప్రతి ఒక్కరు తిరుపతి పుర ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఈ ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలి.
నువ్వు వారగా.
ఎందుకంటే చూసినట్టయితే కొత్త కొత్త కాన్సెప్ట్స్ గత ముప్పై ఏళ్ళగా ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి నూతనంగా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన దానికి ముఖ్యంగా శ్రీనివాసులు అన్న గారికి, ఈ స్థలాన్ని ఏదైతే ప్రతిసారి ఇస్తున్నారో యానమూరి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అండ్ ముఖ్యంగా తిరుపతి ప్రముఖులందరూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు రావాలి. ఇందులో చాలా ఆహ్లాద ఆహ్లాదకరమైన ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. అందరూ సంతోషంగా ఇందులో పాల్గొనాలని కోరుకుంటున్నాను.